అని చేయమంటావా?
సౌండ్ పెట్టద్దు.
ఒకటి పెడతా.
హాయ్ హాయ్ నమస్తే, welcome to live.
అర్ధించుకోండి.
ఓ బిందె సార్ కాదు, రెండు బిందెలు లెక్కించొచ్చాడా?
అవునా? ఎతకరా పో అయితే. లేవు దీంతో కూడా.
మళ్ళీ ఇచ్చలే.
3 రూపాయలు ఉంటుంది ఇంకా.
2 రూపాయలు ఉంది, రూపాయలు ఒకటి తీసుకున్నాడు. మళ్ళీ 2 రూపాయలు ఇచ్చిన
హాయ్ హాయ్ నమస్తే. రే రే.
తెచ్చుకో మా. ఈడుంటాంలేమ్మా.
ఏడా రెండుసేపు ఇది చదువుతాందురా.
ఆహా, చూడు యారు ఉంది ఉందా?
ఇది చదువుతాందురా.
సాయిగాని వాళ్ళ సందు ఉంది చూడు, సందు పక్కన వాడు బాగానే ఉంది.
హాయ్ హాయ్ నమస్తే, welcome to live. ఎలా ఉన్నారు అందరూ?
నెట్ రాలే.
బాగున్నారా? నెట్ ఆన్ చేయి. నెట్ దీంట్లో ఆఫ్ చేసిన.
అంజమ్మా.
చేసిన చూడు.
అని చేస్తామా?
ఏదో ఏమో.
ఏంటో అన్ని డిలీట్లు వస్తున్నాయి కామెంట్లు. All comments okay. పేరు వచ్చింది చూడన్న.
లక్ష్మి.
హాయ్ హాయ్ నమస్తే అండి.
సైడ్.
సైడ్ హై పెట్టాడు కాదు. నిరుపమ్మ.
నిరుపమ, హాయ్ నిరుపమ గారు నమస్తే. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ ఊరు నుంచి చూస్తున్నారు నిరుపమ గారు? హాయ్ హాయ్ నిరుపమ గారు, ఏ ఊరు నుంచి లైవ్ చూస్తుండ్రో కామెంట్ చేయండి ప్లీజ్.
నిరుపమ్మ హాయ్ అని పెట్టినాడు.
హాయ్ అండి నమస్తే, welcome to live. ఎలా ఉన్నారు నిరుపమ గారు, బాగున్నారా?
చూడు పొగవాడ.
హాయ్ హాయ్ నమస్తే అండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
You.
Nirupama గారు ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. హైలో ఉండకండి. ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. లేవు రెండుసేపు ఉండు.
ఒక్క నిమిషం పక్కకు పోతే చూచాను బాగి. కొంచెం హాస్యమా టచ్ చేద్దాను. ఈ పక్క తినా ఆడిగో. హాయ్ హాయ్ నమస్తే, welcome to live.
నేను ఒక్కడే ఉండేది లైవ్లో.
ఇంకొకరు ఎవరు? వచ్చాను.
గణపతి బప్పా మోయా, లడ్డు మోయా, గణపతి మోయా.
హాయ్ హాయ్ నమస్తే, welcome to live. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వచ్చేసి మీ ఊరు పేరు కామెంట్ అయితే చేయండి. ఈ అక్కకి కొంచెం సపోర్ట్ చేయండి.
ఏరా?
ఏ పక్కకు పో. నిరుపమ గారు, తెలుగులో కామెంట్ చేయండి నిరుపమ గారు ప్లీజ్. అలాగే స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. బాగి, ఒరే ఏ బాగి, అది చదువు.
కాకినాడ.
కాకినాడనా? Thank you so much Nirupama గారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రో కామెంట్ అయితే చేయండి.
యు మీది?
నాది వచ్చేసి కడప అండి, కడప. హాయ్ హలో నమస్తే, welcome to live.
హాయ్ హాయ్ నమస్తే, welcome to live. Hi hi నమస్తే, welcome to live.
Bluetooth ఇమ్మనేటి.
ఏ?
బ్లూటూత్ ఎంత అంట?
ఏం తింటా?
ఏం కాదు నీకు.
ఆఫ్ చేసే అయితే దాంట్లో.
ఉన్నిలే.
వచ్చిన కాడికి దీంతోనే చదువుతా అంటాను. వద్దులే, మళ్ళీ నెట్టు రెండు దాంట్లో గిగ్గాలంటే బాగుండదు.
ఏం రాలే.
రాకుంటే ఏంలే, నెట్ ఆఫ్ చేసి.
నా పాలు. నా పాలు.
తెచ్చుకుందూరులేండి.
మా పాలు.
లేవురా.
ఆ ఇయర్ బడ్స్ ఉన్నాయి.
నాకే.
ఒక్కోది.
ఎవరు సౌండ్ పెట్టేది?
ఈమె లహరి. ఏంది? అమ్మ.
రే గమ్మనుండు, ఇదో. రే పాలు, ఇదో లహరి, ఇద్దరు పాలు పెడితే చూడండి ఒకటి. నువ్వు దాన్ని నేను ఏదైనా చెప్పినప్పుడు వినండి. బాగి, ఇంకా ఏమి ఇప్పి ఆ గుత్త పాల ప్యాకెట్ ఒకటి తీసుకొని రాపో. సెల్ ఆడ పెట్టిపో.
అదా రెండు పాలు యాడిది?
నాకు తెలుదు నాయన, నేను సలహాలు చెప్పలే, నేను వంట చేసుకుంటా, నాకు ఇక్కడ పని ఉంది.
పోరా రే, తెచ్చుకోపో. నువ్వు లారీ పోమే.
100 రూపాయలు కాగితం తీసుకొని వాళ్ళ టీవీ ఆఫ్ చేయండి మే.
అదే టీవీ.
అవి ఏం ఎత్తుకులాడుతుంది ఆడ? బర్ర ఇటు అందుకో.
దాచ ఆగు.
నేను మళ్ళీ వచ్చిన తర్వాత పెట్టించుకుంటా. చిన్నది. చిన్న బుక్.
ఏం ఏం పెట్టి చీరలన్నీ పైన పెట్టు. చీరలన్నీ పైన పెట్టు. హాయ్ హాయ్ నమస్తే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ భోంచేసారా? ఇంకా మేమైతే ఇప్పుడు వంట వండుకుంటున్నాం అనమాట. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? హాయ్ హాయ్ నమస్తే, welcome to live. కోసింది నీకు ఒక్క నిమిషం ఉండొచ్చునా? హైలో ఉండకండి, ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. Please support me. హాయ్ నమస్తే, welcome to live.
హాయ్ హాయ్
నా దగ్గర ఒక ప్లేస్ లేదు. నా ప్లేస్
హాయ్ హాయ్ నమస్తే, welcome to live. Hi hi నమస్తే. హాయ్ నమస్తే, welcome to live. Please ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.
నాకు మ్యాంగో గింజ బై. అలా చెట్టు పైకి వేయాలి. ఆ చెట్టు పైకి వేయాలి. అంత పైకి వేయాలి. అంత పైకి వేయాలి. చూడు.
అంత పైకి, ఇంత పైకి వేయాలి. అయితే కాదు.
హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తుండ్రో కామెంట్ చేయండి.
మా ఇది ఒక్కటి క్వశ్చన్. నాకు Hi hello hi hello hi hello
ఏ పక్కకు రండి. ఇదో.
నా ఫస్ట్.
పని చెప్తే పని చేయరే, మీకు కాయలు మటుకు కావాలా?
నకలే అన్ని.